చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అధికారికంగా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శివశంకర్ ను ప్రకటించిన నేపథ్యంలో బుధవారం వారు నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికార వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతలు తల్లి కాంగ్రెస్ నుండి వెళ్లిన వారే ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారని తెలిపారు. వైఎస్ షర్మిల నేతృత్వంలో రాబోయే ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తిరిగి మాతృపార్టీలోకి రావాలని నేతలకు వారు పిలుపునిచ్చారు. గ్రామీణ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన కార్యకర్తల బలమే పార్టీ విజయానికి దోహదపడుతుందన్నారు. తమ పార్టీ అధిష్టానం తనపై నమ్మకంతో పార్టీ టికెట్ కేటాయించిందని స్థానిక పార్టీ నాయకులను, ఇండియా కూటమి నేతలను, కార్యకర్తలను కలుపుకుని తామంతా ఒకే కుటుంబంగా ఎన్నికల్లో సమిష్టిగా ముందుకెళ్తామన్నారు.
లో జరిగింది. పెద్ద చెరువు అట్లే ఉంది, ఉండే ఇసుకంతా దోచుకుంటా ఉన్నారు. ఆ ఇసుకంతా అట్లే పోయింది, మాఫియా అయిపోయి ఉండే మొన్నంతా లోడేసి తినేస్తా ఉన్నారు. ఈ పలమనేరులో 2400 కోట్లు ఎట్లా పోయిందబ్బా? ఏ ఏ రూపంలో ఇచ్చినారు మీరు? అసలు ఎన్ని కోట్లు వచ్చింది? తప్పకుండా ఇది దీనికి ఈ ప్రశ్నకి దీనికి ముందర అమర్నాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళు కానీ సమాధానం ఇవ్వాల. ఇంకా ఏనుగులకి తప్పకుండా ఒక చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. 100కి 100 పాళ్ళు నేను మాట ఇస్తే నిలబడతాను, ఏదేదో చెప్పేసి వేరేటువంత చేసేది కాదు. దీనికి ఒక ప్రణాళిక రచించి నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఒక 6 నెలల లోపుట్లో దీనికి ఒక ప్రణాళిక రచించి తప్పకుండా శాశ్వతమైన పరిష్కారం అయితే మాత్రం చూస్తాము. ఏనుగులకు పంట నష్టమైందని పంట నష్టానికి ఇచ్చేది ఇది తాత్కాలికమైంది. ఇది ఓన్లీ ప్రమోషన్స్ గురించి మాత్రమే అది పంట నష్టానికి ఇచ్చేది. కాబట్టి దీనికి శాశ్వతమైన పరిష్కారము ఎలక్ట్రిసిటీ అనేది పెట్టి తప్పకుండా దానికి ఒక ఇది ఉండాలి, సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ప్రకారం తీసుకొని రావచ్చు. ఇది భగవంతుడు సంకల్పించి భగవంతుడి డెసిషన్ ఇది. ఈరోజు పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలమైన మెజార్టీతో గెలుస్తుంది. అన్నా, అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రెస్ సహోదరులందరికీ నా పాదాభివందనం తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఒక అన్నదమ్ముడుగా నిజాయితీగా మీరు ఇంత విలువలతో ప్రెస్ నడిపించుకుంటే ఇంత విలువలతో చేసుకోకపోవడం నేను అసలు ఊహించలేదు. ప్రతి ఒక్కరికి ఎవరిని ఏ ఏ ఏ ఏ ఏ పక్షపాతం లేకుండా అందరి పరంగా వచ్చేసి పోవడం ఈరోజు ఈ పలమనేరులో ప్రెస్ అందరిని చూసి చాలా ఖుషిగా ఉంది. మన ఆర్డీఓ ఆఫీసర్ గారండి, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు ఒకసారి డైరెక్ట్గా పోయి మీట్ అయినాను. యూత్ అంటే దైవం ఉంటుంది అంటారు కదా, ఆ మహానుభావుడు ఎంత స్ట్రిక్ట్గా ఎంత గొప్పగా ఈరోజు ఎలక్షన్ చేస్తున్నారు తెలుసా సార్ మీకు అందరికీ? ఒకసారి మీరందరూ కూడా పోయి సార్ దగ్గర ఒకసారి భేటీ చేసి రండి. అంత గొప్పగా మన మనోజ్ అన్న కానీ, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు కానీ తప్పకుండా ఇంత గొప్పగా ఈ రోజు పలమనేరులో అందరూ స్ట్రిక్ట్గా ఉన్నారు. పోలీస్ అధికారులు అందరూ ఈ పార్టీ ఆ పార్టీ కానీ తొత్తులు లేరండి. ఎంతో గొప్పగా అందరూ అన్ని పార్టీలు అన్ని ఈ రోజు కాంగ్రెస్ అంటే అందరూ అభిమానం ఉంది. కాబట్టి
లోగోలు ఉన్నాయిరా దాంట్లో.
పంట నష్టం చేసింది. దానిపైన ఏ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనుకున్నారో తీసుకుంటానే ఉన్నారు, కానీ దాన్ని అరికట్టడానికి ఎవరి వల్ల కాలేదు. ఒకవేళ మీరు వచ్చారంటే దాన్ని ఏ విధంగా అరికట్టగలుగుతారు?
సార్,
అది
నేను ఏ విధంగా అరికడతాను అంటే, మీరందరూ వినే ఉంటారు, నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా అనే సాంగ్ షూటింగ్ అప్పుడు మన గుడియాత్తం రోడ్లో షూటింగ్ చేస్తా ఉంటే నైట్ పడుకున్నాము. యువతలు మంచం వేసి పడుకున్నాం అనుకుంటే ఏనుగులు వచ్చి చంపేస్తాయి ఏంటి? ఊరే ఇదేమబ్బా యువతలు మంచం వేసుకుని చంపేస్తాయి ఏనుగులు ఉంటే చంపేస్తాయి అండ్రి. భయపడుకుంటా భయపడుకుంటా ఇంటి లోపల పోయి మంచం వేసుకొని పడుకుంటుంది. అద్భుతమైన సాంగ్ మీరు అందరూ చూసింటారు. ఆ రోజు అనుకున్నా, అవును ఏనుగులు రాకుండా ఏం చేసాక కుదరదా అని. ఎట్లా చేసాక అవుతుంది, ఏనుగులు ఎట్లా పట్టేకైతుంది, బలంగా ఉంటాయి కదా అని. ఓరిని, ఇదేనా ప్రభుత్వ అధికారులకు తెలిసిన ఏనుగులు బలంగా ఉంటాయి, అవుట్లు ఎట్లా పట్టుకునేకైతుంది. ఇది ఎంత కామెడీగా ఉందంటే ప్రభుత్వ అధికారులు చెప్పేది, ఒక ఎలక్ట్రిక్ వైర్ని తప్పకుండా చుట్టుపక్కల ఒక ప్రహరీలాగా మొత్తం అటవీ ప్రాంతంలో కానీ పెట్టించగలిగితే ఎందుకు ఏనుగులు వస్తాయి సార్? ఏనుగుల్ని మృగజీవాలను కూడా మనం అడ్డుకట్టు వేయలేకపోతే ఏనుగులు వచ్చే పంటలంతా కూడా నాశనం చేసేస్తా ఉంటే, ఇప్పుడు మొన్న కూడా ఏనుగులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీనికి ప్రభుత్వ అధికారులు ఉన్న నీళ్ళనే ఈనోళ్ళు ఇంక ఏనుగుల గురించి ఏమేసం చేస్తారు సార్? నష్టపరిహారం ఇస్తున్నాము, అదో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చినారు, ఏనుగులు అంతా పంట నాశనం చేస్తే నష్టపరిహారం ఇచ్చినారు. ఇదేమండి నష్టపరిహారము? ఏనుగులు నాశనం చేయకుండా స్టెప్ తీసుకోండి సార్. మన ఎప్పుడో అన్న 2400 కోట్లు, 2400 కోట్లు ఈరోజు పలమనేరుకు వచ్చింది అని చెప్పి నింటి 2400 300 కోట్లు ఎవరు? వెంకటే గౌడన్న డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అంతా పలమనేరు అభివృద్ధికి వచ్చింది. ఏడపోయింది సార్ 2400 కోట్లు? ఏమైంది? ఒకసారి అందరూ పక్షం అందరూ ప్రజల ముందు వచ్చేసి కూర్చున్నాము. ఏమైంది ఇది 2400 కోట్లు? అసలు ఎన్ని కోట్లు వచ్చింది?